Audio Jungle.
Hello guys, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our YouTube channel Adhyaanthati. ఈరోజు అయితే ఒక prank video చేద్దాం అనుకున్నాను. ఏప్రిల్ 1 కదా, ఒకరిని ఫూల్ చేద్దామని. అది మా బ్రదర్ని కాల్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఫోన్
గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సందర్భ ప్రాణం.
చేస్తున్నా. హలో నాగి, ఇంగో నన్ను బావ కొట్టిండ్రా.
నిజంగానా? అంత సీన్ లేదు.
నిజం
ఆకడే కాక
నిజం రా నాయన, నీకెందుకు ఫోన్ చేస్తున్నా నేను?
నువ్వు గిట్లా చెప్తే ఒకసారి గుండె అయినట్టు అయిపోయింది కదా.
ఏహే నిజం రా.
ఊరుకో, నీ అంత సీన్ లేదక్క. నువ్వు పెట్టిందంటే నేను నమ్మేటట్టు కాదు.
ఎందుకు
ఎందుకు కొడతాడు? బాగా ఎందుకు కొడతాడు?
కొట్టిండ్రా నాయన, ఎందుకు చెప్పాలా? ఎందుకంటే ఆ రోజు ఏమంటారు,
తిక్కలామా ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ ఎమ్మట అట్లా చెప్పొద్దు, భయపడితే. ఓ ఫస్ట్ నేను నిజంగానే భయపడితే.
నిజం నిజం నాగి, అబద్ధం కాదు.
ఏమైంది మరి నిజంగా అంటే నేను అడిగాను, ఇప్పుడు ఫోన్ చేయనా?
కావాలంటే నేను కాదురా, నిజంగా అంది, నీకు ఎందుకు ఫోన్ చేస్తారా నేను? ఉట్టిగానే నీకు ఎప్పుడన్నా చేసినారా మరి?
సరే మరి ఇప్పుడు చేస్తలేవుగా మళ్ళీ.
నిన్న నైట్
నేను ఏడున్నావు మరి?
ఇంటికాడ
తిన్నావా అన్న?
వచ్చి తీసుకోపోతావారా నాగి? ఇంకేన్ని కాదు, నువ్వు
తీసుకోవద్దా?
ఎప్పుడు వస్తావు మరి?
వచ్చి బావతో మాట్లాడి తీసుకోవద్దా?
అవునా?
బావ ఇంకో రెండు దెబ్బలు ఎగస్ట్ కొట్టు, సెట్ అవుతుంది.
ఎందుకురా నాగి?
లేకపోతే బావ కొట్టనైనా తోటి అట్లా చెప్తే నేను అంటా.
అంతేనా? అంటే నమ్ముతలేవా నేను?
బావ కొట్టిందంటే నేను నమ్మగా,
బావ మీద అంత నమ్మకమా?
నమ్మకం కాబట్టి చెప్పేది.
బా గ్రేట్ రా నాగి. అంటే అక్క ఎక్కడన్నా పోనీ కానీ
అత్త అని ఏం కాదు కానీ బాగా కొట్టాడని నమ్మకం.
అవునా? ఇప్పుడు నీకు ప్రూఫ్ చేయాలా కొట్టిందని? చేయాలా? వచ్చి చూడు, నాకు దెబ్బలు తగిలినాయిరా నాగి.
అయ్యా యాక్షన్ చేయట్లే అక్క. అమ్మో, గట్టిగా అడుగు ఇంకా.
నాకు నిజంగానే నాగి దెబ్బలు తగిలినాయి.
మరి రా, మరి
వచ్చి తీసుకోవో నువ్వు.
వచ్చి తీసుకోవనా? సరే, నేను బాగు చేసి మాట్లాడి తీసుకోపోతా.
బాగా చేసావు.
ఆ, అట్లా.
చే అసలుకి నా మీద ప్రేమనే లేదురా నీకు.
ప్రేమ లేనిదే నేను ఫస్ట్ భయపడ్డా.
అవునా?
ఉమ్.
మరి ఇది నిజం అనుకుంటున్నావా కాదనుకుంటున్నావా?
నేనైతే కాదనుకుంటున్నాక.
ఎందుకు అనుకుంటున్నావురా?
కొట్టడు కానీ.
కొట్టడాన్ని ఎంత కాన్ఫిడెన్స్ ఎందుకు?
ఎందుకంటే మంచిగా చూసుకున్నాడుగా.
మంచిగా చూసుకుంటాడంటే ఏమంటారు, అందరూ అంటే బయట ఒకలాగా లోపల ఒకలాగా ఉండొచ్చుగా.
అంటే చెప్పలేము కానీ అట్లా కూడా ఏదో కొంచెం ఏదో ఇంట్లో విషయం దాంట్లో ఉంటది కానీ ఇది అంత చేంజ్ చేసుకున్నంత దగ్గరికి వస్తాడు బాబు.
బా ఏం కాన్ఫిడెన్స్ రా బావ మీద.
అంతే అంటావా? ఫస్ట్ నా మీద భయం అయింది, గుండె ఒకసారి గుట్టుకున్నది. భయం అయ్యేసరికి అమ్మ, మళ్ళీ తర్వాతకి ఏదో ఏడుపులా అనిపిస్తలేదు ఇక నాకు. అప్పుడు ఇటు డౌట్ వచ్చింది అట్లా.
అందుకే నమ్మలేదా?
నమ్మలే.
ఏప్రిల్ ఫుల్ రా నాగి.
అమ్మా అక్క, నాకే ఫస్ట్ చేసినట్టుంది ఏప్రిల్.
ఏప్రిల్ ఫుల్ ఫూల్ అయినవు గారా నాగి?
బాబా,
ఫూల్ కాలేదా అయినవా?
ఏం తెలివి అక్క, దేవుడా దేవుడు, ఇట్లాంటి తెలివి ఉంటే బాగుండదు నాకు.
అవునా?
ఉమ్.
అయినవా కాలేదా ఏప్రిల్ ఫుల్?
అయినా అయినా.
అయినవా?
ఆ, బాబా,
ఏప్రిల్ 1 కదా, అందుకే ఫూల్ చేసిన.
అవును. ఫుల్ చేసినా కానీ ఈ తెలివి నాకుంటేనా బాబా.
మరి అక్క అంటే మా ఏమంటారు, అక్క అంటే తెలుసు కదా, మినిమం ఉంటుంది.
మినిమం ఉంటది కానీ ఇంత మినిమం అని నాకు తెలియదు. మరి అదేది జాన్పాటి వీడియో పెట్టలేదు కదా, మరి పండుగ పెట్టినావు కానీ.
పెట్టి ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చిన పెడతా, ఈవినింగ్ పెడతారా? ఇప్పుడు బావ రాలే ఇంకా, వస్తాడు ఇప్పుడు అన్నం తినటానికి.
ఏం చేస్తున్నా బావగిట?
ఇది పెడతారా వీడియో?
ఎప్పుడు పోయినావు మరి?
నేనా? నేను అది చూసారు కదా ఫ్రెండ్స్, మా తమ్మునికి అయితే నేను prank చేశాను. ఫ్రెండ్స్, నేను మా తమ్ముని మీద అయితే prank చేశాను. వాడు అసలు prank కాలేదు, ఫస్ట్ అయితే నమ్మిందంట, బట్ అసలు నమ్మలేదు. బావ మీద అయితే చాలా కాన్ఫిడెన్స్ ఉంది వానికి.
అంటే నేను నమ్ముతాడేమో, ఏమైంది ఎందుకు అని అడుగుతాడు అనుకున్నా. బట్ అయితే అసలు అడగట్లేడు, నమ్మట్లేడు అసలు. ఈ వీడియో కనుక నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా ఎలాంటి prank వీడియోస్ చేయాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching this video. Until then, bye bye.